నంద్యాల సమీపంలోని కుందు నదిలో ప్రమాదవశాత్తు పడి కొట్టుకుపోతున్న మహిళను రెస్క్యూ టీం సభ్యులు రక్షించారు. నంద్యాల ఆటోనగర్ సమీపంలోని కుందు నదిలో సోమవారం ప్రమాదవశాత్తు పడిపోయిన మహిళను రెస్క్యూ టీం సభ్యులు కాపాడారు. తొగిట్చేడు వద్ద కాపాడే ప్రయత్నం చేసినా నీటి ప్రవాహంలో సాధ్యం కాలేదు. అనంతరం పుసులూరు వద్ద రెస్క్యూ టీం రావటంతో రక్షించారు. మహిళ ఆరోగ్యం స్థిరంగా ఉందని అధికారులు పేర్కొన్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.